ఏంటి ఉండు కామ్గా, నేను వచ్చినంత వరకు ఆగు, కొత్త కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి? నువ్వెవడివి?
నీకు రంకు నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు, మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, మూడు సంవత్సరాల క్రితం చచ్చాడు.
నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు నేను ఈరోజు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా మొగుడుగా చెప్తున్నాను మాట బాగా.
పక్షానాలు చేస్తున్నారు.
నువ్వు రానివి, నీ కింద ఎట్టేస్తావు. నువ్వు ఎలిజబెత్ రానివి, నువ్వు ఎలిజబెత్, మీ అమ్మ ఎలిజబెత్తునా, నువ్వు ఎలిజబెత్ రాని కూతురువి, నువ్వు ఎలిజబెత్ రానివి కదా.
అవును, నా దగ్గర ఏంటంటారు, పక్కన తొంగని ఎన్ని అంటారు, అది ఎన్ని అంటారు.
అదే నువ్వు ఎలిజబెత్ రానివి కదా. కాదు, ఎంత అన్నం పెడతావు అందరినీ కూర్చొని ఎలిజబెత్ రానివి కదా, నీకు అందరూ స్తోత్రాలు చేయాలి అక్కడ.
నేను మా నేను రాణి కాదు, నేను మామూలు మనిషిని, సాధారణ మనిషిని.
అత్త అత్త అని ఈలిపోగడాలి, ఎదురుగుండుంటే బాగా జోరుతో కొడేది నీకు, మామూలు కాదు, పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోరుతో కొడేది నువ్వు.
నువ్వు తెంచావు, నువ్వు తెంచావు, ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా? మీరు నాకు అంతేకాదు ఇంకేటి ఇంకెవరి తొంగున్నానని నన్ను అంటారు కదా.
అవును మరి పుచ్చు కాదు, పుచ్చిపళ్ళు దాని కాదు, పుచ్చి పుచ్చి పుచ్చిపళ్ళు దాని కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావా, నీ మనసు చెడిపోయింది.
అదే అవును, ఇప్పుడు నోటి నిండా పళ్ళు, అన్ని బంగారం పళ్ళు అందరు తీసి కొగ్గి నోర్లు ఉన్నాయి కదా, అవి తీస్తున్నావు కదా, అందుకు ఇప్పుడు అవి మంచి నీకు అది.
నీ పళ్ళే కాదు, నీకు నీకు అర్థం కాలేదు. నీకు నీకు నేను చెప్తాను, నేను ఇప్పుడు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది, నీకు తెలియదు ఆ సంగతి. నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది, నీ మనసు పుచ్చిపోయింది, ముడ్డి పుచ్చిపోయింది. నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్నీ పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుక బాగోదు. నా నా విషయం వదిలే, నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను, ఓకేనా?
మీకున్నది మీకున్నది పడుకొని ఇప్పుడు అదే జరుగుతుంది.
ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరిద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని. నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను?
మరి నన్ను మీతో మాట్లాడను, మీతో మాట్లాడిన అయిపోయింది, మీ మీ ఇది అయిపోయింది, అయిపోయింది, మీకు ఇచ్చిన విలువ అయిపోయింది, అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, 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 మీ మీకు ఇచ్చింది నిన్న అయిపోయింది.
నీతో ఎవరైనా మాట్లాడతాడు దెయ్యం పట్టిందాను. నువ్వు ఎలిజబెత్ రాని కూతురు, నువ్వు నీ అమ్మకి ఎలిజబెత్, నువ్వు కాదు, నువ్వు ఎలిజబెత్ రాని అమ్మ ఎలిజబెత్, నీ ఎలిజబెత్ రాని కూతురు నువ్వు. ఓ చెప్తుంది అంత లాలబా చెప్పావు కానీ సోది గట్టివి.
అంతే
అసలు నువ్వు నాకు మర్యాద ఇవ్వడం ఏంటే ఎక్కువ నాకు అడుగుతాను, నేనే నీకు మర్యాద ఇచ్చాను, నువ్వు నాకు కాదు నేనే నీకు ఇచ్చాను మర్యాద.
అంతే. వద్దు, అక్కర్లేదు.
ఎక్కువ మాట్లాడుతున్నావు మళ్ళీ.
ఫోన్ అక్కర్లేదు, వద్దు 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 వద్దు, అక్కర్లేదు, అయిపోయింది.
నేను ఎవడో తహసీల్దారు, నీ అమ్మ మొగుడు, నీ అమ్మ నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్నే, పోను ఊరుకో, ఓకేనా?
మీరెవరు, మీ మీకు సంబంధం లేదు.
నీ అమ్మకు మొగుడిని శామ్యుల నాన్నే, సరేనా? ఊరుకో, నా కోపం ఎక్కించుక. ఇంకా మాట్లాడి నీ విషయం నాకు చెప్పాలి, నువ్వు ఎందుకు చెప్పలేదు? నీ ఇంట్లో పెట్టానని, ఆ పిల్లడు నీ దగ్గర ఉన్నాడని తన్నం పెడతావని వెళ్ళిపోని అడుగుతావా?
వెళ్ళిపోను అనలేదు నాన్న, రూమ్ తీసుకోరా, ఎందుకంటే పరిస్థితి బాగాలేదు అన్నాను.
అవును, ఎందుకు చెప్పాలి?
అదే పరిస్థితులు బాగాలేదు ఇంకెందుకంటే నేను కూడా
ఏం పరిస్థితి బాగాలేదు, ఏడు బాగాలేదు, నీకు రప్పపోతాను అంటే పరిస్థితి బాగాలేదు అంటే అర్థం. అలాగే నువ్వు నాతో చెప్తే నీకు నచ్చకపోతే నేను చెప్తాను, నాన్న అక్కడ వద్దు నేనని. నువ్వు అబ్బాయి అబ్బాయితో చెప్పాల్సిన పని ఏముంది?
నేను అబ్బాయితో ఎందుకంటే ఆడే కదా, ఆడే వచ్చాడు కదా, అందుకే ఆడికి చెప్పాను.
నేను నన్ను చూసి కదా వచ్చాడు కదా బయట బయట అనేస్తావా నువ్వు?
ఆ ఏ ఉద్దేశంతోనని ఆడికి తెలుసు.
అంటే నోరుంది కదా నేను అన్నం పెట్టి ఇంట్లోంచి పిల్ల వెళ్ళిపోరా అంటే అదేం చిన్న మాట. రూమ్ తీసుకొని నువ్వు ఆడికి చెప్పడం, నువ్వు నాకు చెప్పాలా? ఆడికి కట్టగలడా? ప్రజెంట్ ఏడు ఆడు ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు రూమ్ తీసుకొని అంటావాటిని. ఆ డ్యూటీకి వెళ్ళాడే ఎక్కడికి వెళ్తున్నాడు, నువ్వు చెప్పక్కర్లేదు. అది చెప్పుంటే రూమ్ తీసుకొని అయితే ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవడు ఇవ్వాలి, ఎవరు చేయాలి? ఏదైనా నువ్వు నాతో చెప్పాలి.
నేను నచ్చలేదండి, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మా వాళ్ళు మేము మేమే ఉంటాము, బయట వాళ్ళు ఎవడొచ్చినా మాకు నచ్చదు, ఎన్ని రోజులు ఉంచారు కాబట్టి ఉంచో పంపించేస్తామని చెప్పాలి కదా నాకు.
మీకు చెప్పడానికి అవకాశం లేదు కదా, మీరు అందుకే ఆడికి చెప్పాను.
మరి ఇప్పుడు చెప్పు అయితే, ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు మా వాళ్ళు మేము నాది మేమే ఉంటాం, ఎవరు ఉండడానికి ఇష్టపడలేదు, గతంలో అంటే రోకుంది కాబట్టి ఉంచాము, ఇప్పుడు మాకు లేదు కాబట్టి పంపించేది ఒక మాట చెప్తే కదా నేను వెళ్తాను.
ఆ రోకు నాకు అందరూ రోకే. నాకు ఎక్కడ ఏ అన్ని ఇళ్ళల్లో నాకు రోకులు ఉన్నాయి, అన్ని ఇళ్ళల్లో నాకు రోకులే.
అదే మరి నీ గురించి నేను చెప్పలేదు, ఎప్పుడో నువ్వు దెయ్యాన్ని అయిపోయావు, ఇప్పుడా ఎప్పుడో నీకు దెయ్యం పట్టేది, నువ్వు ఎప్పుడో దెయ్యం పిల్లవ అయిపోయావు నువ్వు, ఇప్పుడా
నేను దెయ్యమే, నేను పరమ దెయ్యాన్ని, ఎల్లంటి తిరిగి కొంపలంటి తిరిగి పెద్ద దెయ్యాన్ని అయిపోయాను.
నువ్వు ఎప్పుడో పెద్ద దెయ్యాన్ని అయిపోయావు నువ్వు,
ఆడవాళ్ళ మాటలు ఆడికించి ఆలీల చేతన తెగంపులు చేసుకొని కాదు ఆలీల చేత
నువ్వు పెద్ద దెయ్యాన్ని అయిపోయావు ఇప్పుడా, ఎప్పుడో దెయ్యాన్ని అయిపోయావు నువ్వు. మంచి చెడ్డ కాదు, మంచి చెడ్డ మర్యాద అన్నీ ఎప్పుడో వదిలేసావు నువ్వు, సిగ్గు లజ్జ అన్నీ వదిలేసావు నువ్వు, సిగ్గు లజ్జ మానం మర్యాద ఎప్పుడో వదిలేసావు నువ్వు.
అది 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 లేదు, నిజమే, లేదు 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 నిజం, లేదు లేదు అది ఆ నిజమే, మీ నోటంటే వచ్చింది. ఆ అది అది ఆ అది అది ఎవరికనేది అందరికీ తెలుసు, అది ఎవరు వదిలారు అనేది అందరికీ తెలుసు.
అది పిల్లలతో మాట్లాడతావా, నీకు బుద్ధి ఉందా అసలు?
నాకు బుద్ధి ఉంది కనుక చెప్పాను.
ఏనుంటే నువ్వు నాతో చెప్పాలి, చెప్పండి ఏంటి పరిస్థితి, ఇబ్బందిగా ఉంది, నేను చూడలేకపోతున్నాను, కష్టంగా ఉంది, లేదంటే నాకు నచ్చలేదు, మీరు రుక్కున్నప్పుడు మీరు వంద మనోడు ఉంచాను, ఇప్పుడు మీకు మీరే నాకు నచ్చలేదు, ఆడు నచ్చలేదని చెప్తే అయిపోయింది కదా.
అదే అదే చెప్పాను, ఆ మాట చెప్పాను ఆడికి, ఆడికి ఆ మాట చెప్పాను.
సొల్లు మాటలు చెప్తావు సోది కాదు. ఒక పిల్లోడి దగ్గర ఏం మాట్లాడాలో మన దగ్గరికి వచ్చి చెప్పని అమౌంట్ తక్కువగా చూడక ఈరోజు చెప్తున్నాను నీకు.
నేను అందరిని అలాగే చూస్తాను కదా, నేను చూస్తాను చూస్తాను
నువ్వు అలాగే చూస్తావు, వాళ్ళందరిని అలాగే చూస్తావు, నువ్వు రానివి వాళ్ళందరికీ ఇంత అన్నం ఆడతావు, అందరిని అలాగే చూస్తావు, నేను చూస్తాను కదా నీ బుద్ధి.
అందరిని అలాగే చూస్తాను చూస్తాను. నా బుద్ధి ఇప్పుడే తెలిసింది మీకు. నాకైతే మూడు సంవత్సరాల క్రితమే నాకు తెలిసింది నా బుద్ధి ఏటో నాకు తెలిసింది.
నీ నీ బుద్ధి నాకు తెలియదా? నువ్వు రానివి అయిపోయావు ఇప్పుడు. ఆ వచ్చిన గుంటలందరిని అలాగే చూస్తావు, ఉన్నోళ్ళు కూడా అలాగే చూస్తావు, నేను రానిని నా కింద వీళ్ళందరూ ఉంటారని.
రాని అవును, అంతే అలాగే చూస్తాను, అలాగే చూస్తాను.
నువ్వు రానివి, నీ కింద ఎట్టేస్తావు. నువ్వు ఎలిజబెత్ రానివి, నువ్వు ఎలిజబెత్, మీ అమ్మ ఎలిజబెత్తునా, నువ్వు ఎలిజబెత్ రాని కూతురువి ఏంటి నీకు చెప్తావు సొల్లు.
అవును అవును అవును.
రేపు కానీ వాళ్ళు ఎవరికి ఇంకా మిగతా వాళ్ళకి చెప్పి చెప్తాను, నేను వాళ్ళు నాకు చెప్పాలా, నేను వాళ్ళ నోట వినాలా.
విన్నవని ముందు కాదు, విన్న వాళ్ళు వేరు వింటారు, నా ఎందుకు వింటారు? విన్న వాళ్ళు వింటారు, విని సొంపుగా పక్కలంటి ఉండి వింటారు, నా దగ్గర వినరు.
మాయా అత్త మమ్మల్ని కూడా ఉండు, నువ్వు నోర్మే నువ్వు నోర్మే, నీ మాట ఎవరు ఎండ ఇక్కడ విను, నువ్వు ఆగొద్దు, నువ్వు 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 ఎలిజబెత్ రానివి కదా, నువ్వు ఎలిజబెత్ రానివి కదా, అదే నువ్వు ఎలిజబెత్ రానివి కదా.
పక్కలంటి తొంగని అక్కడ అంటారు, నా దగ్గర ఏంటి అంటారు, నా దగ్గర ఏటి లేవు కదా ఎండందుకే, నా దగ్గర ఏంటి అంటారు, పక్కలంటి తొంగని ఎన్ని అంటారు, అది ఎన్ని అంటారు.
కాదు, ఎంత అన్నం పెడతావు అందరినీ కూర్చొని ఎలిజబెత్ రానివి కదా, నీకు అందరూ స్తోత్రాలు చేయాలి అక్కడ.
నేను మా నేను రాణి కాదు, నేను మామూలు మనిషిని, సాధారణ మనిషిని.
అత్త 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 అని వీళ్ళు పోగడాలి, కాదు అత్త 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 అని వాళ్ళు పోగడాలి, వీళ్ళు ఏం అక్క అక్క అని వీళ్ళు పోగడాలి, నేను నేను వచ్చి నేను పోగడాలి నీకు.
అందుకని పొగిడించుకుంటాను, ఎప్పుడు డప్పు కొట్టుకొని పొగిడించుకుంటాను, డప్పు కొట్టుకొని మరి పొగ పొగడతలు పొగిడించుకుంటాను, లేకపోతే నాకు నిద్ర రాదు.
అదే మరి నీ నీ నాకు అర్థమైంది కదా, నువ్వు ఎప్పుడో దెయ్యాన్ని అయిపోయావు, ఇప్పుడు మామూలు పోతాను కాదు దెయ్యాన్ని అయిపోయావు నువ్వు.
ఎప్పుడో అయిపోయాను, ఎప్పుడో అయిపోయాను, మూడు సంవత్సరాల క్రితం అయిపోయాను, ఇప్పుడు బయటపడింది.
నువ్వు దెయ్యాను నువ్వు. ఆ పిల్లల దగ్గర అడుగుతావా?
మూడు సంవత్సరాల క్రితం ఇప్పుడు బయటపడింది, ఇప్పుడు బయటపడింది, ఇప్పుడు బయటపడింది.
నోర్మే, ఎక్కువ మాట్లాడకే, పిచ్చి మాట్లాడుతుంది కొన్ని సోది. మీకు ఏదైనా ఉంటే నువ్వు నాతో మాట్లాడాలి, పిల్లలతో మాట్లాడతావా?
మీతో నేను మాట్లాడను, ఇంకా మీతో మాట్లాడను, మీతో మాట్లాడను, అయిపోయింది, మీ మీది అయిపోయింది, అయిపోయింది, మీకు ఇచ్చిన విలువ అయిపోయింది, అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, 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 మీ మీకు ఇచ్చింది నిన్న అయిపోయింది, అంతే.
ఏ నీతో ఎవడే మాట్లాడతాడు? దెయ్యం పట్టిందాను నువ్వు, ఎలిజబెత్ రాని కూతురు నువ్వు, నీ అమ్మకి ఎలిజబెత్ నువ్వు కాదు, నువ్వు ఎలిజబెత్ రాని అమ్మ ఎలిజబెత్, నీ ఎలిజబెత్ రాని కూతురు నువ్వు. ఓ చెప్తుంది అంత లాలబా చెప్పావు కానీ సోది గట్టిది. అసలు నువ్వు నాకు మర్యాద ఇవ్వడం ఏంటి? ఎక్కువ నాకు అడుగుతాను, నేనే నీకు మర్యాద ఇచ్చాను.
అంతే. వద్దు, అక్కర్లేదు.
నువ్వు నాకు కాదు, నేనే నీకు ఇచ్చాను మర్యాద. ఎక్కువ మాట్లాడుతున్నావు మళ్ళీ.
ఫోన్ అక్కర్లేదు, వద్దు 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 వద్దు, అక్కర్లేదు. అయిపోయింది, నిన్నటితోనే అయిపోయింది.
ఒళ్ళు మాట్లాడుకొని పిల్లల దగ్గర మాట్లాడుతుంటే ఉన్నంత వరకు నీ అంటే ఏదైనా ఉంటే అలా ఉంటారు అనమాట, అలా తెంచేసుకుంటారు. ఇంక దేవుడు లేదు, ఎవడో లేదు.
తెంచుకోవడమే, తెంచుకు నువ్వు మీరు తెంచుకుని నేను తెంచనా?
ఏ పోబే చెప్తావు సొల్లుగా చెప్తావు నాకు సోది.
నువ్వు తెంచినప్పుడు నేను తెంచనా?
ఎవరమే పిల్లండి అంట అంటదట మళ్ళీ నా బుద్ధి లేని మాట్లాడితే.
నువ్వు తెంచావు కదా, నువ్వు తెంచావు, నువ్వు తెంచావు, నువ్వు తెంచావు.
ఎదురుగుండుంటే బాగా జోరుతో కొడేది నీకు, మామూలు కాదు.
ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా?
పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోరుతో కొట్టేది నువ్వు.
మీరు మీరు తిరిగారు, మీరు తిరిగి నన్ను ఇప్పుడు.
ఆ పళ్ళన్నీ ఊడిపోయి పిచ్చి కాదు, పళ్ళన్నీ పుచ్చిపోయాయి కదా, పుచ్చిన పళ్ళు కొడితే ఒక్కొక్కటి ఊడిపో నీ పాటికి.
సరే సరే, అప్పుడు నీ ఉన్నాయి, నీ బంగారం ఉన్నాయి కదా నీకు అన్నీ. అందుకే నోటి నిండా పళ్ళు ఉన్న వాళ్ళకి ఏ చేతి నిండా అందిందని పట్టుకొని ఏడుతున్నావు కదా.
పుచ్చి దెబ్బకు గుద్దితే గుద్దితే ముక్కు ముక్కు మీద ముక్కు మీద గుద్దితే మొత్తం ముక్కు గొంతులోకి వెళ్ళిపోను. ఆ పిల్లడితో మాట్లాడుతుందట బుద్ధులేంది.
అందుకే కాదు, నోటి నిండా పళ్ళు ఉన్న వాళ్ళని అందుకే కదా నోరు నోట్లో నోరులో చీకుతున్నావు కదా, అందుకే మా ఎలక పుచ్చిపోయి ఉంటాయి, అవి చీకుతున్నావు కదా, అందుకే నేను ఎలక నీకు అసలు నచ్చలేదు అది.
సరేమే సోది మాట్లాడుతాడు. అదే మరి ఈ కాదు చెప్తుంది ఇది నాకు ఎక్కినంత వరకే. మరి మెంటల్గానే ఎక్కించావు అనుకో, మామూలు మాట్లాడు. నేను నాకు నాకు కర్ర ఎక్కినంత వరకే.
ఇంకా అక్కర్లేదు, అయిపోయింది, మీ సీన్ అయిపోయింది రండి, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అల్లబే నువ్వు నా సీన్ అవగొట్టడం ఏంటి? నువ్వు నాతో సీన్ ఏంటి? కానీ ఆయన ఆడితే ఎందుకు మాట్లాడే చెప్పు నాకు.
అదే నోట్ల నిండా పళ్ళుండి నోట్ల నిండా చీక్కుని కావాలా మరి?
నాకు ఇదంతా వద్దు.
నేనెందుకు పనికొస్తాను ఇప్పుడు?
నువ్వు ఆడితే ఎందుకు మాట్లాడే చెప్పు, ఆడితే ఎందుకు మాట్లాడే చెప్పు నాకు.
మరి అందుకే నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
ఆడితే ఎందుకు మాట్లాడే చెప్పు నువ్వు, అదంతా వద్దు. ఎందుకు మాట్లాడతావు? నీ ఇంట్లో ఉన్నాడనా, ఇంత పెడుతున్నావనా?
నా ఇంట్లో ఉన్నా లేకపోతే నేను మాట్లాడతాను, మాట్లాడతాను,
ఎందుకు మాట్లాడుతావు ఆడితోని? ఆ నిలిపోమని ఎందుకన్నావు చెప్పు నువ్వు నాకు. నాకు అది కావాలి.
నా నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నువ్వు ఆయన ఎందుకు వెళ్ళిపోమన్నావు? నేను ఇంకేమైనా నిన్ను అడగను, ఎందుకు వెళ్ళిపోమన్నావు చెప్పు.
ఏదైనా అడగడానికి ఏం లేదులే, ఇంకా ఇంకా అడగడానికి ఏం లేదు, నిన్నటితోనే అయిపోయింది, మీ సీన్ అయిపోయింది నిన్నటితోనే.
నామే కోపం ఉంటే ఆగు, నువ్వు ఎక్కువ మాట్లాడక. నామే ఏ నేను చెప్పింది నువ్వు ఎక్కువ మాట్లాడక. ఏ అంటే ఆయన పోతే పో. నీకు నామే కోపం ఉంటే నా మీద రివెంజ్ తీర్చుకో, అంతేగా నా పిల్లల మీద, అలా కిరణ్ గారి మీద, అజయ్ గారి మీద, వాళ్ళ మీద అందం చేయక, నాకు నచ్చదు.
మేమే నాకెందుకు? నేను అందరినీ అంటాను, అందరినీ అంటాను, అంటాను, అందరినీ అంటాను.
నీకేమైనా ఉంటే ఆ పిల్లల మీద అండం కాదు, నువ్వేమంటే నా మీద రివెంజ్ తీర్చుకో.
నీకెందుకు? మీకు నాకు సంబంధం లేదు, మీ మీద ఎందుకు అంటాను? మీకు సంబంధం లేనంత మాట్లాడను.
నాకు నాకు నీకు మాట చెప్పనా, నా ఏక్ కూడా పీకలేవు నువ్వు. ఎందుకు పీకలేవు చెప్తా నేను.
పోను మరి, అంతే కదా, అంతే కదా.
నా ఎందుకు పీకలేవు చెప్తా నేను. ఎందుకు పీకలేవు అంటే నాకు నాకేం భయం లేదు, నేనేం జన్నం, నాకేం నాకేం ఏది లేదు.
అందుకే అదే ఎందుకు జరుగుతావు? నాలుగు ఇల్లులు ఉన్నాయి కదా, నా ఏ కొంపలోనైనా దూరుతావు, నీకెందుకు భయము? ఆ కొంపలు ఉన్నాయి కదా, వాళ్ళ వెనకాతల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల బోల్డు బలం ఉన్నది, వాళ్ళ వెనకాతల బోల్డు ప్రాపర్టీ ఉంది.
నాకేం భయం లేదు, ఎందుకో తెలుసా? నేను ఎవరికీ భయపడను. సాధ్యమైతే ఇగో మంచి బుర్ర ఆ సంగతి నీకు ఎందుకు? ఆ సంగ నువ్వు వాళ్ళని బట్టి నిలిపోమన్నావా?
అది వాళ్ళు బట్టే, వాళ్ళు బట్టే, వాళ్ళు బట్టే.
వాళ్ళని బట్టి వెళ్ళిపోమన్నావా? ఆడేం చేశాడు? ఆడేం చేశాడు?
అంతే అంతే అంతే.
వాళ్ళకి ఈడికి సంబంధం? ఆడేం చేశాడు చెప్పు, ఆడేం చేశాడు చెప్పు.
మీకుంది కదా సంబంధం, మీకుంది కదా, మీకున్నది, మీకున్నది.
నా నా విషయం వదిలే. నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను, ఓకేనా?
పడుకొని ఇప్పుడు అదే జరుగుతుంది కదా.
ఆ పోలే అయింది కదా, ఇప్పుడు ఆడేం చేశాడు అంటాను, కానీ నేరం నేనే.
అందుకే అసలు నోటి నిండా పళ్ళు ఉన్నాయి, నీ పళ్ళన్నీ పుచ్చిపోయాని ఎంచుతున్నారు కదా. నాకు అంతేగాని ఇంకేది ఇంకెవరి తొంగున్నాను నన్ను ఎంచరు కదా.
అవును మరి పుచ్చి కాదు, పుచ్చిపళ్ళు దాని కదా, పుచ్చి పుచ్చి పుచ్చిపళ్ళు దాని కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావా?
అదే అవును, ఇప్పుడు నోటి నిండా పళ్ళు అన్ని బంగారం పళ్ళు అందరు చీకి కొగ్గి నోర్లు ఉన్నాయి కదా, అవి పీకుతున్నావు కదా, అందుకు ఇప్పుడు అవి మంచి నీకు అది.
నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, నీకు నీకు అర్థం కాలేదు. నీకు నీకు నేను చెప్తాను, నేను ఇప్పుడు నేను చెప్తానంటే నీ పల్లె కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది, నీకు తెలియదు ఆ సంగతి. నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది, నీ మనసు పుచ్చిపోయింది, నీ ముడ్డి పుచ్చిపోయింది. నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్నీ పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను. అందరికీ నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుకా, బాగోదు. ఏంటి ఉండు కాముగా, నేను వచ్చినంత వరకు ఆగు, కొత్త కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి? నువ్వెవడివి?
నీకు రంకు నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు, మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, మూడు సంవత్సరాల క్రితం చచ్చాడు. అది నిన్న తెలిసి నిన్న తలకొరుకున్నాను.
ఏది నీ మొగుడు ఫోటో చచ్చిపోయినాడు ఇలాగా, నువ్వు చచ్చిపోయినాడు ఫోటో ఇంట్లో అయితే దండ ఎప్పుడు నమ్ముతాను నేను.
వేస్తాను, ఫోటో పట్టుకెళ్ళిపోయారు కదా, ఆ ఫోటోకి దండ వేసాను, ఇద్దరు ఫోటో పట్టుకు ఎక్కడైతే అక్కడ తెలిసిపోద్దని ఆ ఫోటోలు కూడా పట్టుకెళ్ళిపోయి ఇంట్లో దాచేసుకున్నావు.
నువ్వు వెయ్యి చూడు, నీకు మాట చెప్పనా, ఆ ఫోటో చూడు, ఆ ఫోటో ఎందుకు తీసుకెళ్ళానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు.
అది
అది వాళ్ళు గీసి ఇచ్చింది అది.
నాకు తెలిసి అంతే, ఎవరో నచ్చి చూస్తే ఆహా అయితే ఇద్దరమ్మకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నదని అనుకుంటారని ఆ ఫోటో పట్టుకొని వెళ్ళిపోయావు.
పోన్లే అనుకో. చూడు నా నాకు చూడు చెప్తున్నా కదా, ముడ్డు పుచ్చిపోయినంత భవిష్యత్తు జ్ఞానం నువ్వు ముడ్డు కూడా పుచ్చిపోయి, మరి అదే కదా మనసు ముడ్డి పుచ్చిపోయినంత దాని ఈ అమ్మ.
అది నాకు తెలుసు, ప్రతిదీ నాకు తెలుసు. అన్ని పుచ్చిపోయి అన్ని పుచ్చిపోయి అందుకే తాజా తాజాగా అందరు నొక్కు నొక్కు ఒగ్గేసి అందరు పిసి పిసి ఒగ్గేసి ఇప్పుడు బాగుంటున్నాయి కదా, అందుకే నేను ఎలాగ పుచ్చిపోయింది దాన్నే.
మరి నా కానీ మరి బాగోదు. కానీ వాళ్ళ ఎదురుగా తిట్టకూడదని తిట్టలేదు, నీకు మర్యాద ఉంచి వాళ్ళ ఎదురుగా వచ్చి పరువు తీసేద్దాం అనుకున్నాను.
అంత లేదులే, అక్కడ మీకు అంత ధైర్యం లేదులే, మీకంత ధైర్యం లేదు, అంత సీన్ లేదు, అయిపోయింది, మీ గౌరవం పోయింది.
కానీ నాకు ధైర్యం కాదు, నేను వస్తే బాగోదు. నీ పెద్దరికం పోకూడదు వచ్చి గో నేను నీ పెద్దరికం పోకూడదు. నేను ఫోన్లోనే మాట్లాడతాను, నేను గౌరవిస్తాను అందరి దగ్గర. నేను అలాగే ఎవరి దగ్గర నేను తక్కువగా మాట్లాడి నిన్ను.
అయిపోయిందిలే, అయిపోయిందిలే, అయిపోయింది. గౌరవించి నా గౌరవం, నా గౌరవం నిన్న తీసేశారు, నిన్న తీశారు కదా, నిన్న తీశారు, నిన్న తీశారు.
పోలే అయిపోతే అయిపోతే పోనీ బే. నేను ఎప్పుడు చూడు నీలాగా నేను ఎప్పుడు తక్కువ, నువ్వు నన్ను తక్కువ మాట్లాడుతావు అందరి ఎదురు, నేను మాట్లాడిన ఎప్పుడు. నేను ఏదో మాట్లాడితే నీతో మాట్లాడతాను.
నేను మాట్లాడాను, ఎవరి వాళ్ళు బయటపడిందో ఆ పైన ఉన్న దేవుడు బయట ఆడతాడు తొందరలోనే.
ఎవరు
నేను మాట్లాడు, నేను పరువు తీసానా, నేను పరువు తీసానా?
పోనీ పెట్టిన మంచిదే కానీ కాదు, నీలాగా గౌరవం లేకుండా నేను మాట్లా నేను ఏదైనా నేను మగాడిని బే, ఏదైనా చేస్తాను చెప్పు, నేను చేస్తాను, నా ఇష్టం, నేను చేస్తాను.
అదే చేసుకో చేసుకో. ఇప్పుడు ఆల్రెడీ అందుకే ఇప్పుడు దీన్ని ఎలా వదిలించుకోవాలా? పాస్టర్ గారండి ఉగ్గండి, ఆవిడకి ఆవిడ నీకేటండి, ఆ పాస్టర్ గారండి ఆవిడ వదిలేయండి, మా పక్కలో తొంగండి, మా చేకండి అని చెబుతున్నా కదా.
ఎవరన్నారు? చాలా తప్పుగా, తప్పు మాటలుగా మనం వ్యర్థమైన మాట్లాడితే దేవుడికి లెక్క చెప్పాలి, తప్పు నేను మాట్లాడినవి.
ఆ లంచ్ అన్నదా లేదో అగో దానికి ఉన్నది, దానికి ఉంది, దానికి ఉంది, నా ఉసురు తగులుతుంది, దానికి తగులుతుంది, తగులుతుంది.
చూడు చెప్పు. ఆ పోలే, అదే అలా అన్నం బాగుంది ఉండే, నీతో మాట్లాడితే రెండు ఉండు రోడ్డు మీద మాట్లా ఉండే వినే ఒక నిమిషం, అలాగే ఉండు ఒక నిమిషం ఆగు, నీతో మాట్లాడుకొని వస్తాను ఉండు.
పాస్టర్ గారండి ఎందుకండి ఆవిడతో మీకు వదిలేమని చెప్తే వదలటం లేదేటండి పాస్టర్ గారండి?
ఉండే నేను చెప్పింది గోలాడి కాగా ఐదు నిమిషాలు.
నా లంజలు
మళ్ళీ లంజిల్ లంబడీలు అంత గోమె కూడా వస్తాను వచ్చానంటే తప్పు, తప్పు, ఎవరిని తిట్టకూడదు.
తిడతాను, నేను తిడతాను, తిడతాను,
నువ్వు నువ్వు కాదే బాబు, ఒకటి ఒకటి చెప్తాను, దేవుడు అన్నాడు కదా, ఒకరు తిట్టినప్పుడు మళ్ళీ మనం తిట్టుకోవాలన్నాడు కదా, నువ్వు తిట్టుకున్నావు అలాగే నేను తిట్టుకోగలవా?
నేను తిట్టుకున్నాను, నేను తిట్టుకున్నాను, తిట్టుకున్నాను.
ఏమని తిట్టుకున్నావు? ఏమని తిట్టుకున్నావు?
ఎందుకు ఇలా టోన్ చేసుకొని ఇలా టోన్ ఎందుకు మాట్లాడుతున్నానని తిట్టుకున్నాను.
నీ అలా తిట్టుకోవడం కాదు, ఎదుటి నేను తిడతాం, అది మనం మనం తిట్టుకోవాలా?
తిట్టుకుంటాను, తిట్టుకుని ఇలా టోన్ చేసుకొని ఎందుకు బాబు నాకు ఎందుకు తండ్రి పరిస్థితి, ఒక పనికి మాల నేను మాటలు అవమాన మాటలు పడవలసి వస్తుందని నేను బాధ మీరే.
ఎలా తిట్టుకుంటావు? నీకు ముందే చెప్పాను, నువ్వు ఎవరినన్నా నిన్నే తిడతాను ఉండు, నీకు ముందే చెప్పాను నేను.
అందుకే అది అన్నాదానంటే, అది అన్నాదానంటే ఏంటన్నారు? అంట అంటది అవును, ఆవిడకే సంబంధం, నీకు సంబంధం లేదు కదా.
అనాలి అంటారు, నిన్ను నిన్ను అనాలి, పడాలి, నువ్వు క్రైస్తవురాలు పడాలి అంటారు, నిందలేస్తారు, పడాలి పడాలి పడాలి
ఎందుకు క్రైస్తవులు నేను ఎందుకు నేను పడను, నాకు అది అబద్ధం మాట, నిజం మాట మీరు ఎందుకు అబద్ధం చేశారు?
పడాలి. పడాలి పడ నేనేం అబద్ధం చేయలేదు చూడు, ఉండు ఒక నిమిషం.
మీరు ఎందుకు అబద్ధం చేశారు? అబద్ధమే, అబద్ధమే, అబద్ధమే చేశారు.
నేనేం అబద్ధం చేయలేదే, నేను ఎవరితో నేను మాట్లాడలేదే, నువ్వే తిట్టుకుంటున్నావు.
మీరు చెప్పింది వాళ్ళు చేశారు. మీరు చెప్పేసి మీరు చెప్పారు వాళ్ళ చేత, వాళ్ళ చేత నాకు నాకు నన్ను అనిపించారు, వాళ్ళ చేత అనిపించారు నన్ను.
ఇదిగో నా ఇదిగో చూడు, ఒకే మాట ఆగ ఇంకా వాక్క మరి అన్నవా నువ్వు? నేను చెప్పింది నేను అన్నవా? చూడు, నీకేమైనా కోపం ఉంటే నా మీద ఉంటే తీర్చుకో, నేను వద్దన్నా. నీకు ఎప్పుడు ఎవర్ లాస్టింగ్ నీకు నీకు ఛాన్స్ అది.
ఎందుకు వాళ్ళదంతా అయిపోయిన తర్వాత అడుగు ముడుగులని అంటే ముందు ప్రియారిటీ వాళ్ళకి, మొదట వాళ్ళు, తర్వాత చివరిలో నా నాకు చివరిలో నేను ముందంతా వాళ్ళే.
కానీ పిల్లలు నేను చెప్పింది అని వాగద్దు మరి. నువ్వు వాక్క నువ్వు అయిపోయిందా? నా మాట విను, నా మాట విను. పోనీ అంటావా? ఉంటా ఉంటా పోలే, నువ్వు ఎలాగో అనుకో, ఎవరైనా అవ్వచ్చు. నీ నా మీద కోపం నా మీద తీర్చుకో. వాళ్ళు ఏం చేస్తారు నీకు?
మీ మీద కోపం ఏంటి? మీరెవరని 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 మీరెవరు మీ మీకు సంబంధం లేదు.
అవును, నా మీద కోపం అంటే నా మీద తీర్చుకో, నేను చెప్తున్నాను. వాళ్ళే నేను ఎవరినో నేను ఎవడో తహసీల్దారు, నీ అమ్మ మొగుడు, నీ అమ్మ నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్నే పోను ఊరుకో, ఓకేనా? నీ అమ్మకు మొగుడిని శామ్యుల నాన్నే, నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్నే పోను ఊరుకో, ఓకేనా? నీ అమ్మకు మొగుడిని శామ్యుల నాన్నే. నా కోపం ఎక్కించుకో. నా మాట వినవు నువ్వు, కాబట్టి నీకు నేను చెప్పిన వినవు నువ్వు. వాళ్ళిద్దరూ ఏదో అనుకున్నారు ఆ మాటలు, కల్పితాలు చాలా వస్తాయి, అవి మనం వినకుండా మనం మాట్లాడడం తప్పు.
ఏ కల్పితాలు ఆ మాట ఎందుకన్నది
అలా అన్నారో లేదో పైన పరమాత్మకి తెలుసు.
అన్నది జ్యోతిర్మయ వాళ్ళకి పరిశుద్ధమైన ఆలయాలు అన్నది.
అది చోటు నేను అంటున్నాడు అనవు కదా, నువ్వు వినలేదు చూడు, చెప్తేనే విన్నావు.
మీరు అబద్ధం ఆడకండి, మీరు వాళ్ళు కప్పిపుచ్చుకోకండి.
నా మాట వింటావా?
జ్యోతిర్మయ అబద్ధం ఆడదు.
నా మాట నువ్వు వినలేదు, నేను వెళ్ళ దేవుడికి చోటి.
ఆ జ్యోతిర్మయ జ్యోతిర్మయ విన్నది.
వాళ్ళు తప్పు చేశారనుకో చూడు, నువ్వు అన్నావా తప్పు చేస్తే దేవుడే శిక్షిస్తాడు ఎవరినైనా. ఆ చోటి
మరి నిన్న ఎందుకని సరే ఆ మాట? మరి మీరు నేను అడగ నేను అడుగుతాను లేదంటే అవును పిచ్చిలాకే కదా సంబంధం, నీకెందుకు సంబంధం?
నిన్నెందుకు అంటారమ్మా? అమ్మా ప్రతి ఎవరికి చూడు,
మరి మీరెవరని అంటే మీరు అనుకుంటే అలా అన్నారన్నమాట.
ఏంటి సంబంధం వాడు కాదు, ఆగు చెప్తావా? నేనేం గో మా మా అమ్మ చచ్చిపోయినంత ఒట్టు నేను అనలేదు.
మీ అమ్మని ఎన్నిసార్లు చంపుతారండి?
అమ్మ చచ్చిపోయినంత ఒట్టు
ఇక్కడ చంపేస్తారు, అక్కడ బతికేస్తారు తీసుకెళ్ళి.
ఎక్కడ ఎవరు బతికిచ్చేస్తాడు? నీ అమ్మలో చంపేస్తాను అనుకున్నావు ఏంటి? నీ అమ్మ నువ్వే చంపిస్తావు, నీకు తెలుసు అసలు సంగతి.
నేనే చంపాను. అదో అందుకే మొన్న అన్ని అందరు చంపి అందరి దగ్గర మాటలు కాస్తున్నాను నేనే.
నీ అమ్మకి ఆస్తి వస్తుందని చంపిస్తావు నువ్వు. అదే మరి నీ అమ్మని ఎవరు చంపిస్తారు? నువ్వే చంప, నీకు తెలియదు, వాళ్ళందరికీ తెలియదు.
నేనే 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 నేనే
నేను చెప్తాను రేపటి నుంచి వాళ్ళ అమ్మని చంపేసింది పెగో ఇస్తారు, వాళ్ళ అమ్మని చంపేసి నేనే చెప్తాను చూడు అందరికీ, నేనే చెప్తాను.
మంచిది చెప్ మరీ మంచిది. నాకు కొంచెం గౌరవం వస్తుంది, నన్ను చూసి అందరు జడుస్తారు.
వాళ్ళ అమ్మని చంపేసి చూడు చూడు, వాళ్ళ అమ్మని చంపేసింది ఆస్తి కోసం చంపేసింది వాళ్ళ అమ్మని, అన్ని మీకు ఇవ్వకుండా తినేయడానికి చంపేసింది నేను చెప్తాను కదా అందరికీ. నువ్వు చూడు,
అదే నన్ను చూసి కొంచెం జడిచని జడుస్తారు కదా, తల్లిని చంపేసిందంటే కొంచెం జడుస్తారు కదా, నాకు చుట్టూ ఎవరు రారు.
మా మా అమ్మని మా అమ్మని చంపేస్తుంది ఎందుకు నీతో అంత ఒట్టించుకోవాల్సిన, అమ్మని చంపవలసిన పని ఏముంది? అంత నీచుని అనుకున్నావు ఏంటి?
అదే ఎన్నిసార్లు వేస్తారు, ఎన్నిసార్లు వేస్తారు, ఇటు ఇటు వడ్లేయడం, అటు తిరగడం, అటు వెళ్ళడమును,
మరి అవును, నువ్వు నమ్మట్లేదు కదా. నువ్వు నమ్మ నేను నేను ప్రేమించేది మా అమ్మ కనుక చెప్తున్నాను నేను, అబద్ధం ఎందుకు అంటాను నేను?
ఇటు చెప్పడమును, అటు అటు వడ్లేయడం, అటు అటు కలిసి ఆ డొంకలో దూరడం, ఎన్నిసార్లు చేస్తారు.
పోలే, నువ్వు నేను నేను ఎలాగో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళతో మాట్లాడలేదు, నేను ఒట్టేయలేదు కదా, నేను అనలేదు కదా ఆ మాట అన్నాను నీతో.
ఎందుకంటే మరి అక్కడ అక్కడ పాకం కదా, అది పాకం, బెల్లం పాకం.
కానీ ఉండు, నేను నేను చెప్పింది నేను నేను నిన్ను తక్కువ నేను
ఉదయం తెల్లవారు లేచిన దానికి రాత్రి ప్రార్థనలు అయిపోయిన దాకా డొంకలో నుంచి రావడం, బయటకు రావడం, లోనకి.
నువ్వు మాట్లాడతావు ఇగో, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు. ఉదయం నుంచి చూడు, నేను కొన్ని నెలల నుంచి, కొన్ని నెలలు నువ్వు నమ్మవు, కొన్ని నేను కొన్ని నెలలు నెలల నుంచి వింటావు.
మొన్న నేను చూసాను సువార్తకి వెళ్ళాడు శనివారం, నేను చూశాను శనివారం చూశాను నేను శనివారం నేను చూశాను.
ఇగో ఇప్పుడు కూడా నువ్వు పోలే, నువ్వేమంట పోలే.
మీరు అక్కడ నిలబడడం, ఆ లోపలికి వెళ్దాం. శనివారం నాడు నేను చూశాను మన శివార్తకి వెళ్ళినప్పుడు.
ఎప్పుడు? శనివారం? నేనా నేనా శనివారమా? క్లాస్కి వెళ్ళానబ్బా.
అక్కడ ఫోన్ మాట్లాడి ఆ కుమ్మం ఆ కుమ్మం దగ్గరే.
దుర్మార్గం, దుర్మార్గం ఇది, ఇది దుర్మార్గం, ఇది దుర్మార్గం. దుర్ శనివారం దుర్మార్గం.
లేదు లేదు అక్కడే.
శనివారం శనివారం నేను బయటికే రాలేదు, ఇంట్లోనే ఉన్నాను నేను.
ఓ తొమ్మిది గంటలకు రాలేదా
శుక్రవారం ఉదయం వచ్చానండి నేను. ఏ ఏ ఏ శుక్రవారం ఉదయం పిసుకెళ్ళాను, అబద్ధం, నేను బయటికే రాలేదు.
మీరు? అబద్ధం ఆడి చచ్చినట్టు ఉండాల.
ఏయ్ శనివారం ఉదయం బాగా విను విను నా మాట.
నేను నేను సువార్తకి వెళ్ళినప్పుడు చూశాను.
శనివారం ఉదయం నేను బయటికే రాలేదు. బాబు గారిని తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఉన్నాను.
వాళ్ళకో నేను చూశాను శనివారం నాడు ఆటోలో వెళ్తాను, మీకు ఫోన్ చేద్దాం ఫోన్ తీసినప్పటికే వాళ్ళ ఇంటి ముందు తొమ్మిది గంటలకి శనివారం నాడు
ఈ రోజు వరకు నేను ఇంట్లోనే ఉన్నాను. ఎప్పుడు తీసు? ఎక్కడ? నేను బాబు గారిని దిగబెట్టి వచ్చాను. వాళ్ళ ఇంటి ముందు కాదు, వాళ్ళ పక్కనే స్కూలు.
వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఫోన్ మాట్లాడి అక్కడ నిలబడ్డారు. నేను చూశాను వాళ్ళ ఇంటి ముందనే.
ఎక్కడ ఎక్కడ నిలబడ్డాను? అదే స్కూల్ అది, అది స్కూల్ అది. ఏదో మాట్లాడుకో జలగని కొడిగల.
అదే మరి అబద్ధం ఎందుకు ఆడతారు? బయటకు రాలేదని అబద్ధం ఎందుకు ఆడతారు?
నేను ఆయన దిగబెట్టి ఇంటికి వెళ్ళిపోయినమ్మా. ఉదయం నుంచి నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నిజం చెప్తున్నాను నీకు.
అలాగే అలాగే వాళ్ళు వెళ్ళండి, అనవసరం వెళ్ళండి.
వాళ్ళు నీ ఇష్టం. ఇంకా నువ్వు చెప్పింది మా ఇప్పుడు నేను ఆ పిల్లలతోనే అయిపోతుంది నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఇప్పుడు అన్నారు కదా, అది అంత అబద్ధం.
ఎందుకు వెళ్ళి అందరు గొడవ అని.
అబద్ధం ఎందుకు అబద్ధం?
వాళ్ళు అయితే వాళ్ళ మీద కూడా ఒట్టేయమంటావా?
అందుకన్నా అబద్ధం ఆడడం వద్దు.
చిన్నపిల్లల మీద ఒట్టేయమంటావా? పోనీ మరి ఇంకేమి?
వాళ్ళ మీద ఎందుకు, నాకు ఎవరి మీద మీరు ఎన్ని వేసినా నేను నమ్మను.
సరే అవసరం పోలే.
నేను జరగవలసినవి జరుగుతున్నాయి.
నువ్వు నమ్మితే నమ్మపోతే అంత గొట్టం. తల్లినే చంపేసింది అని నువ్వు నమ్ముతా, నన్ను కూడా చంపేస్తావు నువ్వు.
మంచిదే కదా, మంచిదే. అదే నా దగ్గర ఎవరుంటే వాళ్ళే చంపేస్తాను.
అందుకే వాళ్ళందరినీ వెళ్ళిపోమంటావు.
వెళ్ళిపోమంటున్నాను అందుకే.
ఎందుకు వాళ్ళందరినీ చంపేస్తావు? నీకు పిచ్చి వచ్చిందని సంగతి తెలుసు, నీకు తెలుసు. నువ్వు మెంటల్ దాని అయిపోయిన సంగతి నీకు తెలుసు.
అదే అందుకే మరి, అందుకే అందుకే పంపించేస్తాను అందుకే అందరినీ.
అందరినీ చంపేస్తావని వెళ్ళిపోమంటున్నావు. అదే మరి.
ఇక్కడ కూడా ఉన్నాను, వేరే చోటుకి వెళ్ళిపోతాను. ఇక్కడ ఇక్కడ అన్నీ అయిపోయి అచ్చులు అయిపోయి నేను అక్కడికి వెళ్తాను.
ఇక చూసి చూసి చూస్తాను, మారేవా చూస్తాను చూస్తాను, లేకపోతే పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసేస్తాను నిన్ను.
మారను నేను, మారను.
గ్యారంటీ. వాళ్ళందరినీ ఒకటి చేస్తాను.
మారడం అంటూ ఉండదు ఇంకా, మారడాలు అవి ఉండవు ఇంకా.
అరే బాబు, ఒక ఒకరోజు వ్యాన్ తెప్పించి నిన్ను ఎక్కిచ్చేసి పెద్ద పెద్దవాళ్ళతో మాత్రం పంపించేస్తాను, ఇది గ్యారంటీ.
అక్కర్లేదు అక్కర్లేదు, నేను మారడం అంటే జరగదు ఇంకా.
నువ్వు చెప్పడు ఏంటి? ఏ నిన్ను నేను మారమంటలేదు. నన్ను తిట్టుకొని ఉండు, నన్ను చెప్పించుకొని ఉండు, నన్ను దూషించుకొని ఉండు, నేను వద్దాను నిన్ను. కానీ నా వల్ల ఇంకోటి నమ్మని అనక, ఆ పిల్లలు అనక, నేను అది చెప్తున్నాను నీకు.
అంటాను వాళ్ళందరినీ అంటాను,
వాళ్ళంటే తప్పది, అది న్యాయం కాదు, అది అది తప్పు అంటాను నేను.
వాళ్ళందరినీ నలుగురిని అంటాను నేను.
వాళ్ళు ఎందుకంటావు? వాళ్ళు ఏం చేశారు నీకు?
అంటాను వాళ్ళని అంటాను నేను.
ఎందుకంటావు? వాళ్ళు ఏం చేసి వాళ్ళు వాళ్ళ మానాన్ని వాళ్ళు భవిస్తున్నారు, నీకెందుకు వాళ్ళ బాధ, నీకేటి పని? నువ్వు మాత్రం వాళ్ళు ఏమన్నా అన్ని తప్పు కదా.
బాధేంటి నన్ను మా నాకు ఇంట్లో యాతన కదా, నాకు యాతన కదా.
అరే కాదు, ఆడికి తిండి లేక కాదు, నేను అడుగుతాను చెప్పా.
ఒంటరిగా ఇంట్లో నుండిపోయి ఒంటరిగా ఇళ్లలో నుండి పళ్ళు పాటలు లేకుండా పిడక పిడిగోయిలాగా ఇంట్లో ఉన్న వాళ్ళు బాగానే ఉంటున్నారు.
ఆడు
ఏ సందులు అంటే బొందులు అంటానా? నా నేనెందుకు యాతన పడాలా వీళ్ళందరి గురించి?
నిన్నెవడు యాతన పడమన్నాడు? వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారు, నీకేటన్నారు?
మరి నాకు యాతన కదా, నాకు యాతన కదా.
నీకు అడిగాడా? కాదు, అడిగి ఆడికి బండి పాడైపోయింది, నిన్ను అడిగాడా?
అదే డబ్బులు డబ్బులేటి డబ్బులేటి డబ్బు నిన్నే అడుగుతాడు.
మా ఆయన నన్ను అడిగాడా? నిన్ను అడిగాడా? నన్ను అడిగాడా? ఆడు చెప్పు.
నేను నన్ను ఎందుకు అడుగుతాడు?
అమ్మ నీకే ఇంకెందుకో మరి నిన్నేం అడిగాడు?
నిన్నే అడుగుతాడు.
నువ్వేడు రెచ్చిపోతావు ఏటో ఏదో పెద్ద ఏదో వాళ్ళు చూస్తున్న దానిలాగా.
మరి రెచ్చిపోవడం ఏంటి? మరి అక్కడ ఇంట్లో చూడొద్దా? ఇంట్లో చూడొద్దా?
మా సొల్లి మాటలు ఎందుకు ఆడుతావు?
ఇంట్లో చూడొద్దా?
ఏ మా ఎక్కడికా మా ఆయన వాళ్ళు ఎప్పుడు ప్రశ్నించలేరు.
ఇంట్లో ఎవరు
మాయ ఏం చేసినా మాయ వెనకాల పరమార్థం ఉంటుంది, వాళ్ళకి తెలుసు అది.
మాయకి ఏంటంటే పరమాత్మ మాయ ఏంటంటే పరమాత్మలాగా మొత్తం అన్ని చేస్తున్నాడు. మాయ మాయ సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు. మాయని గుడ్డుగా నమ్ముతున్నారు వాళ్ళు.
మాయ మాయ సంగతి వాళ్ళకి తెలుసు. మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతి.
అదే అదే మాయ ఏం చేస్తున్నా వాళ్ళకి తెలీదు, వాళ్ళకి మొత్తం తెలీదు.
ఎందుకు తెలీదు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి.
తెలిసినట్టయితే అప్పుడు వాళ్ళు వాళ్ళని మిమ్మల్ని నమ్మరు. వాళ్ళకి తెలియదు, అమాయకులు నలుగురును.
పోలే నమ్మ, నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఇప్పి ఇప్పి చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పను. అదే భయ అదే దేవుడే చెప్పిస్తాడు, నేనేం చెప్తాను?
మరి చెప్పు, చెప్పబ్బా నువ్వే ఇప్పి ఇప్పి చెప్పు వాళ్ళకి. మాయ ఎలా చేస్తాడు రా, మాయ ఇలాంటి నువ్వు చెప్తా నేను.
నేను చెప్ప నాకు చెప్పాల్సిందే లేదు.
మాయ ఎలా చెప్తావు అంటే, మాయ నేనే కదరా, మాయకి బోల్డ్ మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు వస్తాడు వెళ్తాడు వెళ్తాడు.
బోల్డ్ వాచ్మెన్ వాచ్మెన్ పేరు చెప్పుకొని ఆ ఊర్లో అంటే వెళ్ళిపోయి రెండు రోజులు మూడు రోజులు ఉండిపోవడం.
వాళ్ళు ఎలాగైతే నువ్వు అనుకో, నీకు ఆ ఊరు సంగతే తెలుసు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అదే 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 వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడు దాన్ని ఏంటంటావు? నన్ను పిలిచిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఏ వెళ్తుంటే మళ్ళీ ఎవరన్నా అంటే వెళ్తున్నాను కదా, ఈ లేదో గొడవ ఆడిస్తానన్నా బాగుంది, మిగతా వాళ్ళు లేట్ చేస్తావు, మిగతా వాళ్ళు లేట్ చేస్తావు బా.
వాళ్ళకి కడుపులు వస్తే వాళ్ళకి కడుపులు వస్తే కింద మీద సౌకర్యాలు చేయడం కాదు, అలా కాదు. వాళ్ళ కడుపులు వస్తే నీ కింద మరి నువ్వే కన్నట్టు నీ కింద వచ్చినట్టు వాళ్ళ కడుపులు సదుపాయాలు చేయడం, దగ్గరుండి అన్ని పంపించడం, డబ్బులు పంపించడం, సదుపాయాలు చేయడం.
నేను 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 నేను
ఆడు ఎవడెవడి దగ్గర తెంగి వచ్చినా సరే నీ నీ పేరు వస్తే నువ్వే ఊరికి పో పోకలాడేస్తున్నావు. అది అది అవి అవి వాటిలోకి ఎన్ని వెళ్ళినా పర్వాలేదు.
<laughs> పోలే పో, నువ్వు ఏదంటే అనుకోలే కానీ.
అంటే నువ్వు మట్టుకు ఏంటంటే వాళ్ళకి సేఫ్టీ సేఫ్టీ లాకర్ లాగా వాళ్ళని అలాగా కాపీసేసి వాళ్ళని ఒక మాట అనుకుంటా, వాళ్ళని ఎవరు ఏం అనుకుంటా వాళ్ళకి అన్ని చెప్పేసి వాళ్ళ చేత అందరికీ చెప్పించేసి సంఘంలో ఏంటంటే ఒక ఒక స్తంభాల్లాగా వాళ్ళని నిలబెట్టేస్తున్నారు. అక్కడ ఎందుకని అలా మాట?
ఆడన్నాడు ఆ రోజు నేను వెళ్ళి కూర్చున్నాను, నోరు ముయ్య ముయ్య నోరు ముయ్య నోరు నోరుండి మాట్లాడక, ఏయ్ నోరు ముయ్యు, గొడవ కీర్తి ఇది, కీర్తి ఇది గొడవ, నీకేటి బాధ?
నేను అసలు దాని విషయంలో నేను అడగలేదు, వాళ్ళని అనలేదు. నేను నా విషయం నేను అడిగాను. నా విషయం ఎందుకు ఎత్తాలి అది? మరి నా విషయం ఎందుకు ఎత్తింది?
నీవు ఎవడు ఎత్తాలని లేదు. ఈ ఈ పిల్ల నుంచి వాళ్ళు తిట్టుకుని వాళ్ళు తిట్టుకున్నారు, అయిపోయింది కీర్తి గొడవ.
అలా కాదు, నా ఊసెత్తింది, నా ఊసెత్తింది.
ఆ పిల్ల చూడు, నేను చెప్తాను విను, తప్పు చేశారు. నేను లేనప్పుడు ఇద్దరు మాట్లాడడం తప్పు, అక్కడ ఇద్దరిది తప్పు.
మీకు తెలియకుండా జరిగింది అది? మీకు తెలియకుండా జరిగిందా? మీకు తెలియకుండా జరిగిందా?
మా నిజంగా చెప్తున్నాను, నాకు తెలియ తెలియదు. వీళ్ళిద్దరు మాట్లాడుకుని నాకు తెలియదు, వచ్చిన తర్వాత తెలుసు.
మరి అటు నుంచి వస్తాను ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసేసి
ఎవరు నా కీర్తి కూడా చేసిందా? నా కీర్తి కూడా చేసింది. ఏ తెలియని మాట్లాడతావంటే నా కీర్తి, నేను క్లాస్లో ఉన్నాను, ఆడు మాట్లాడాడు.
కీర్తి పొద్దున్న చేసింది, కీర్తి మధ్యాహ్నం చేసింది, కీర్తి మధ్యాహ్నం చేసింది.
మరి మధ్యాహ్నమే మధ్యాహ్నమే మధ్యాహ్నమే
ఏంటి ఏంటి అలాగండి ఎలాగండి ఎలాగండి అలాగండి, ఓ ఫోన్ మీద ఫోన్లు.
ఎవరు చేశారు ఫోన్ మీద ఫోన్లు?
వాళ్ళు వాళ్ళు
నీకెలా తెలుసు? నాకు నాకు వచ్చిన ఫోన్ నీకెలా తెలుసు?
వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ ఫోన్లో అంటున్నారు.
నాకెలా తెలుసు?
పాస్టర్ గారు వస్తున్నారు ఆగండి, పాస్టర్ గారు వస్తున్నారు ఆగండి.
నేను ఫోనే ఎత్తలేదు, నేను క్లాస్లో ఉండి కీర్తి ఎవడు ఫోన్ ఎత్త ఎత్తలేదు, నీకు తెలుసా సంగతి?
పాస్టర్ గారు గొడవలో ఎందుకండి, కాంప్రమైజ్ చేసుకోండి అంటే ఇవన్నీ ఏంటి మీరు వాళ్ళతోని వాళ్ళతోని మీరు వాళ్ళు చెప్పలేదు వాళ్ళకి.
ఎవరితో గొడవ? ఎవరితో గొడవ? ఎవరితో గొడవ? ఎవరు గొడవ? నేను నేను గొడవ ఏంటి? ఎవరితో గొడవ? ఏమని చెప్పాను?
మీ ఎందుకు అమ్మ గొడవలు అయ్యి ఆడుకో, గొడవ పెట్టుకుంటానా,
ఏమని చెప్పాను నేను? ఆ కీర్తికి కూడా అదే చెప్తాను, కీర్తి కూడా అదే చెప్పాను.
కాంప్రమైజ్ అయిపోండి. అప్పుడు వరకు తప్పులు మీరు చేశారు, మీరు చేసి మా మీద రుద్దుతారేటే, అది వాళ్ళు పేలుకోవాల, నన్ను ఎందుకు లాగాల?
అయ్యో కీర్తికి కూడా అదే చెప్పాను గొడవ. కదా, అది అది పేలుకోవాలి కదా. మా చిన్ని గురించి చెప్తాను నేను, ఎందుకులే నా నోటితో అనకూడదు కదా. ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని. నీకేటి నొప్పి అడుగుతున్నాను నేను, నీకేటి నొప్పి?
మరి నన్ను ఎందుకు నా ఊసి ఎందుకు తేవాలా? నేను అందుకే అడిగాను.
ఆలాలు కొట్టుకు నేను కాంప్రమైజ్ అవ్వకపోతే ఉండు, కాంప్రమైజ్ అవ్వకపోతే గొడవ ఆడుకొని జుట్లు జుట్లు పట్టుకొని దేవుడి పరువు తీసుకోమని చెప్పాలా?
ఏంటి పోనీ పోనీ పోనీ
దేవుడి పరువు తీయమని చెప్పాలా? వీళ్ళ ఎక్కడో పోనే దేవుడి పరువు తీయమని చెప్పాలి అంటే ఈ చర్చిలోని మాట్లాడుకుంది వీళ్ళది ఏంటంటే జుట్టు జుట్టు పట్టుకొని
ఏంటి చర్చిలోనే ఎవరన్నారు? ఆవిడే చర్చిలో నేను మాట్లాడతాను అని ఆవిడ అన్నది.
వాళ్ళిద్దరూ పోతారు, నీకు ఎందుకు అడిగింది అయిపోయారు అంటే.
మరి నా ఊసి ఎందుకు ఎత్తాలా?
అలా కాదు, ఇప్పుడు ఒకటి అన్నాడని చెప్పి అలా సాగు తీసుకుని వీళ్ళు గొడవలు ఆడతారా?
వాళ్ళు గొడవలు ఆడుకుని నన్ను ఎందుకు లాగాలా?
కాంప్రమైజ్ అవ్వమన్నాడు దేవుడు. ఆగు, దేవుడు ఏం చెప్పాడు?
నా ఊసి ఎందుకు ఎత్తాలా?
ఆగాగు నేను అంటాను, పోనీ బుద్ధి లేని వాళ్ళు, పోనీ జ్ఞానం లేని వాళ్ళు నేను అన్నారు అనుకో, పోనీ అనుకున్నాను కాదు.
వాళ్ళ వాళ్ళ వల్ల మీరు క్షమాపణ అడిగేస్తున్నారా? వాళ్ళ తరపు మీరు క్షమాపణ అడుగుతున్నారా?
ప్రతి అసలు నువ్వు ఎందుకు అడిగావు చెప్పు?
మీకు సంబంధం ఏంటి?
ఆడాలు గొడవ ఆడితే నువ్వు ఎందుకు అడగాలి?
ఏంటి నా ఆలాలు గొడవాడని నా నా ఊసి తెచ్చారా?
నువ్వు ఎందుకు అడగాలి చెప్పు? నీ ఊసి ఎవరు తేడానికి లేదు, ఇది చెప్తున్నాను.
నా ఊసే తెచ్చింది అక్కడ, నా ఊసే తెచ్చింది.
ఆయ్ నోర్మై నోరు ఎవరెత్తాడో నేను చెప్తాను. ఇగో నువ్వు కాముగా ఉన్న రోజు నీకు బుర్రకు అర్థమయ్యేటప్పుడు చెప్తాను, ఇప్పుడు కాదు.
ఎవరెత్తారు?
మూసుకొని కూర్చో, నేను మాట్లాడుతున్నాను.
అక్కర్లేదులే, అంత దొరక అక్కర్లేదులే, అక్కర్లేదు, అక్కర్లేదు.
అంతవరకు ఉండవు కానీ ఎలాగే పిచ్చి ఆసుపత్రికి వెళ్ళిపోతావులే, అర్థమైంది నాకు.
కాదు కాదు, దేవుడే ఎవరికి ఎలా ఎలా చేయాలో దేవుడే చేస్తాడు అంతే.
వద్దు నా నోటితో, ఎందుకంటే నేను మాట్లాడకూడదు.
చేస్తాడు చేస్తాడు, తొందరపడితే ఏముంది.
నేను నోరిప్పాను అనుకో, చూడు నోరిప్పితేను అనుకో, వద్దు. దేవుడి పని పాడు చేయాలంటే దేవుడు ఎవరిని వదలడు, ఇంక్లూడ్ మీ.
వాళ్ళకి ఎలా డప్పులు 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 వాయించిస్తుంటారు.
నేనైనా గో ఈరోజు నేను ఎవరి పక్క సపోర్ట్ గో నేను ఓన్లే సరే ఏం మాట్లాడినా చూడు, నా దేవుడికి సంఘాన్ని చూడు, విను విను, దేవుడి సంఘానికి నేను లెక్క చెప్పాలి.
ఆ మొఖాలు చూడగానే ఒళ్ళులు పొల పులకరించిపోతే, కళ్ళులు ఒళ్ళులు పులకరించిపోయి వాళ్ళు రాగానే ఓ డప్పులు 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 డమడమ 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 డాంబికులు.
నా దేవుడి సంఘానికి నేను లెక్క చెప్పాలమ్మా. నీ గురించి చెప్పాలి, నా గురించి చెప్పాలి, అందరూ.
అదే డాంబికులు, డంబములు డంబములు.
నేను పక్షపాత నేను పక్షపాతం చూపిస్తే నేను సేవకుడిని కాదు, గుర్తుపెట్టుకో.
అదే ఆ మనుషులు లేకపోతే ఏదో కొద్దిగా చెప్పాడు, వాళ్ళు వాళ్ళు లేకపోతే చిన్నది ఏదో చెప్పాడు, ఆ వెళ్ళిపోండి, అక్కడ నేనున్నాను అయినా సరే వెళ్ళిపోండి అని అనడం అది అసలు అది ఏం మాట అది?
నేను వాక్యం చెప్పడానికి అర్హుడిని కాదు. ఎవరికి వెళ్ళిపోండి, ఎవరికి వెళ్ళిపోండి, ఎక్కడికి వెళ్ళిపోమన్నా, ఎక్కడికి, ఎక్కడ, దేనికి?
మీరే ఆ ముందు ఆ ముందు వారు డప్పు కొట్టారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ వారం రాలేదో చిన్న మాట చెప్పారు, సువార్త మాట చెప్పేసి అయిపోయింది, ఇంకెళ్ళిపోండి. అక్కడ నేనున్నానా, నే కనీసం నేనున్నానా, కనీసం నేనున్నానని కూడా మీకు గౌరవం లేదు.
అవును, నా కోపం వచ్చి వెళ్ళిపోమన్నాను అందరికీ. వాళ్ళు రా ఇగో ఈరోజు చెప్తాను, ఇగో మీరు నువ్వు రాకపోయినా, నువ్వు లేకపోయినా, ఎవరు లేకపోయినా, ఎవరు రాకపోయినా సంఘం ఆగదు. నాకు ఆపారు, నువ్వు రాకపోయినా ఈరోజు చెప్తున్నాను, నీకు నా మీద కోపంతో నువ్వు మానేసిన అనే వెళ్ళిపో.
డాంబికులు. నేను రానండి, నేను రాను రాను,
నువ్వు నా మీద కోపంతో పో, నువ్వు ఎక్కడ పోతావు పో, నాకు అవసరం లేదు, పో.
నేను ఎక్కడికి వెళ్ళను.
ఎవరితో నీ ఆలు పొమ్మంటగా ఎవడు నాకు అక్కర్లేదు. నా పిల్లలు నేను ఆ రోజు ఆ రోజు నేను చెప్తున్నాను, నేను ఇవేనో నేను చెప్తుండు ఇవేనో నేను తాళం వేసేస్తాను, తాళం వేసేస్తాను, పర్లేదు.
అలాగే వాళ్ళని పొమ్మంటారు. అయ్యో అమ్మ పునాదులు అయ్యి, అవి పునాదులు అవి గుణపాలు గుణపాలు అయ్యి. అది ఎవరి వల్ల మమ్మల్ని అనడం కాదు, ఎవరి వల్ల వస్తుందో దేవుడు నిరూపిస్తాడు తొందరలోనే.
వీళ్ళు రాకపోయినా నాకు చింతపల్లి తెరిచి ఇచ్చాడు దేవుడైనా. ముందు పూర్తిగా వినపా అరద్దు, నువ్వు నువ్వు ముందు ఎంత ఎనవా వాళ్ళు అలాగ అన్న బాగుంది, ఊరుకో. మరి వాక్క చింతపల్లి చర్చి ఉంది,
ఎవరి వల్ల సంఘం పాడుతుందో, సంఘంలో ఎవరు చిచ్చులు పెడుతున్నారో, ఎక్కడెక్కడ ఏ పంచాయతీలు ఎక్కడ కాదు, పంచాయతీలు జరగవలసిందే జరుగుతున్నాయి అన్నీనే.
ఓలే ఓన్లీ నువ్వు నువ్వు అనుకున్నావు కదా, ఇగో నీ
లేకపోతే నిన్న కాక మొన్న నేర్చుకున్నాడు ఆడంటాడా?
ఒక ఆమె అన్నది, ఒక ఆమె నేను మీ దగ్గర గోపి దగ్గర అన్నాను వాళ్ళ వల్ల సంఘం పాడవుతుందని ఎన్నిసార్లు అన్నాను.
నీ ఆలోచన. ఎవడన్నా
మరి ఆడింది సంఘంలో నా మాట అన్నాడు నాయకుడు.
ఎవడన్నాడు? ఇప్పుడు నాయకుడు అన్నాడు, పోయికుడు అన్నాడు, ఎవడో తుస్సుగాడు అన్నాడు.
ఒక ఆమె ఆలకించండి, ఒక ఆమె ఒక ఆమె అన్నదంట వాళ్ళ వల్ల సంఘం పాడైపోతుందని ఒక ఆమె.
విను నా మాట విను, నేనున్నానా? నే పోనీ ఆమె నువ్వెందుకు అనుకోవాలా?
ఆడెవడ అన్నందుకు
ఆమె నువ్వే అని నువ్వెందుకు అనుకోవాలా?
అలా కాదు, అంటే మీ దగ్గర అన్నాను, మీ దగ్గర అన్నాను, ఇంకెవరు అంటారు అంటే ఆమె ఏడుచుకొని వెళ్ళిపో, ఆమె బాధపడిపోయింది.
ఆమె నువ్వా? కాదు ఎవరన్నా కాదు, ఇది ఎర్రచీర కట్టుకో కాదు, ఎర్రచీర కట్టుకున్న పిల్లం అంటే ఇప్పుడు కాదు, కానీ
అబ్బా ఎవరి గురించి ఎవరు బాధపడతారు, ఎవరికి కావాలా?
కాదు నీకు నీకెందుకు కావాలని నువ్వెందుకు గింజుకుంటున్నావు?
ఏ కావాలనేటి కావాలనేటి నేను మీ దగ్గర అన్నాను, మీ దగ్గర అన్నాను ఆ మాట, మీ దగ్గర అన్నాను,
నీకేంటి పని? నీకెందుకు బాధ? ఎవడో అనుకుంటే నీకేటి బాధ? ఓ సొడ్డుగాడు సోదిగాడు ఏదో అనుకుంటే నీకేటి నొప్పి?
మీ దగ్గర అన్నాను ఆ మాట. నేను పక్షానాలు చేస్తున్నారు,
నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు నేను ఈరోజు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను మాట బాగా విను. నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు నేను ఈరోజు సేవకునిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను మాట బాగా విను.
పక్షానాలు చేస్తున్నారు.
ఒకటే మాట చెప్తాను నేను, నిజంగా ప్రేమతో నువ్వు వెళ్తే ఎంతో మంది నా ముందు నిలబడలేదు, అందరూ పోయారు, నన్ను నిలబెట్టాడు దేవుడు.
ఏం లేదండి, మీకు ఆల్రెడీ పాడైపోయారు.
వాళ్ళే ఇంక అయిపోయింది. నేను అదే చెప్తున్నాను, నాలాగే నా తోవలోనే ఎప్పుడు ఎవరిని నడపను. నేను పోతున్నాను కదా, నేను చనిపోయాను కదా, నాకు అవి మప్పను నేను నేను చూడను కదా, నేను ఎప్పుడు అది ఎప్పుడు రాను.
అది చూసి నేర్చుకుంటారు. ఎందుకు చూడండి, మొత్తం పబ్లిక్ అయిపో, పబ్లిక్ లో ఉంది కదా, పబ్లిక్ లో దూరడం పబ్లిక్ లో వెళ్ళడం తెలియట్లేదు వాళ్ళకి.
నేను నేనే నేను ఎంతలో ఉండాలో అంతలో ఉంటాను ఎవరి దగ్గర. పోలే నీకు నీ నీవు అనుకుంటే నువ్వు చూడు, పచ్చకవర్లోడికి లోకం అంతా పచ్చగా అనిపిస్తుంది నీకు.
పబ్లిక్ గా దూరుతుంటే లోపలికి వెళ్ళిన తర్వాత బయట నుంచి తాళాలు వేసేస్తే ఎలాగుంటది?
ఎలాగా పచ్చ నీ నీకు ఎలాగా పచ్చకళ్ళు అయిపోయి నీకు ఎలాగ నీకు నీకు ఎలాగ పిచ్చి వచ్చింది. నువ్వు పిచ్చిదే కాదు, నీ నీకు పిచ్చి వచ్చిందని అందరూ పిచ్చోళ్ళు అనుకుంటే తప్పు కదా.
మనిషి లోనికి రాగానే తాళాలు వేసేస్తారు తిపక్కమని. అదే మనుషుల లోనికి రాగానే తాళాలు వేసేస్తారు.
నువ్వు పిచ్చి వచ్చిందని
ట్రైనింగ్లు అన్నీ ట్రైనింగ్.
అలాగే నేను అదే చెప్తున్నాను, నువ్వు నువ్వు పిచ్చిదని అందరూ పిచ్చోళ్ళు అయిపోయారు కదా అని అంటున్నాను నేను. అది అది గుర్తుపెట్టుకో.
లోనికి ఎలా రాగానే తలుపు తీసుకొని వెళ్ళగానే సరే వెంటనే తాళాలు వేసేస్తారు. లోపల నుంచి బయట వాళ్ళు లోన చూడకంటాను, ఎవడెవడి దగ్గర తొంగని ఎవడెవడితోనో తిరుక్కొని వచ్చినోడు తలుపు తీసుకొని ఉండను నేను.
పోలే నువ్వు తాళా నిన్నెవడొద్దన్నాడు? పోనీలే, పోనీ అందరూ అందరూ పోలే.
అది
నేను అన్న నా నోటితో ఎందుకు కానీ నేను ఎందుకు ఒక ఒక మాటకి నేను ఎందుకు అనవసరంగా లెక్క చెప్పాలి దేవుడికి? నేను అన్నం నీకు ఎలా ఎలా ఎలాగనుకుంటే నువ్వు అలాగనుకో, అది నీ కర్మ నీకు ఇది.
అదే వస్తుంది, లెక్క వస్తుంది. అదే మనుషులు లోనికి వెళ్ళగా తప్పకుండా తాళాలు వేసేస్తారు.
కానీ నేను అడిగి నేను అవి అడగట్లేదు, విన్నావా? నేను ఏం అడగను, వాళ్ళిద్దరు గొడవ అయిపోయింది అక్కడితో ఫట్టు, నేను అడగను. వాళ్ళు వదిలేమన్నాను, వాళ్ళు వదిలేశారు, నువ్వెందుకు గింజుకుంటున్నావు?
సంబంధం లేదని మీరు అన్ని మాట నా నాకు నేను నాకు నే ఇది లేదు, నాకు మనసు బాధగా ఉంది.
ఏంటిది ఏటి ఏటి మంచిది మాట్లాడొద్దని మాట.
నేనైతే మీతో మాట్లాడను,
ఎంతసేపు ఎవరితో మాట్లాడు మరి?
మీతో సంబంధమే లేదు, మీతో
కాదు ఎంతసేపు ఎవరితో మాట్లాడు? మాట్లాడినాను ఎంతసేపు ఎవరితో మాట్లాడు? ఎంతసేపు ఎవరితో మాట్లాడు చెప్పు నాకు.
మీతో సంబంధం మాట్లాడు గురించి నేను మాట్లాడాను.
పోనీ ఇప్పుడు నువ్వు మాట్లాడినా ఎంతసేపు మాట్లాడావు కదా, దానికేటంటావు?
అంటే మాటలు దేవుడు ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాను.
అంతే అది.